Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు చనిపోయారు, లేదంటే ఎవరి కోసం చనిపోయారనే విషయాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచి ఉన్నారు. అసలు ఏ విషయాలలో ఆయన చనిపోయి ఉన్నారు, ఎవరి కొరకు చనిపోయి ఉన్నారు అనే విషయాలను మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు బలహీనుల కొరకు, పాపుల కొరకు, శత్రువుల కొరకు ఆయన చనిపోయి ఉన్నాడు. అంతేకాకుండా తిమోతిలకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం, మొదటి అధ్యాయం 12వ వచనం నుంచి కూడా మనం చూస్తే, ఆయన హింసించే వారి కొరకు మరణించి ఉన్నారు, హాని చేసే వారి కొరకు ఆయన మరణించి ఉన్నారు, అజ్ఞానుల కొరకు మరణించి ఉన్నారు, దేవదూషణ చేసేవారి కొరకు ఆయన మరణించి ఉన్నారు. సో అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తు ప్రభు వారికి నేను కృతజ్ఞుడను అని చెప్తూ ఉన్నారు. అది ఎందుకు ఆయన కృతజ్ఞుడను అని చెప్తూ ఉన్నారు అంటే, పూర్వము నేను దూషకుడను, హింసకుడను, హానికరుడను, అలాంటి నన్ను తన యొక్క పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు. సో ఒకప్పుడు దూషకుడు, హింసకుడు, హానికరుడు అలాంటి మనస్తత్వము కలిగిన వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడంట. తన కొరకు ఒక నమ్మకమైన వానిగా ఎంచుకున్నాడంట. ఎందుకు అంటే ఆయన పరిచర్యకు ఒక నమ్మకమైన వ్యక్తిగా ఆయన్ని నియమించి ఉన్నారు. అసలు అలాంటి దూషకుడు, హింసకుడు, హానికరులను మనం చూస్తూ ఉన్నప్పుడు ఏమో ఎంత మట్టుకు చేస్తాడో, పూర్తిగా చేస్తాడో చేయడో అన్నట్టుగా అనుకుంటూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అపోస్తుడైన పౌలును నమ్మి ఉన్నారు. నా పరిచర్య చేయడానికి ఇతడు ఒక నమ్మకమైన సాధనం అని ఆయన నమ్మారు, ఆయన్ని నియమించి ఉన్నారు. అందుకు అపోస్తుడైన పౌలు చెప్తూ ఉన్నారు, నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. ఎంతగా నన్ను బలపరిచారు యేసుక్రీస్తు ప్రభువారు అంటే, హింసకుడను, దూషకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్య నేను నమ్మకంగా చేయగలను అని నన్ను నమ్మారు. అందుకు నేను ఆయనకు ఎల్లప్పుడూ కూడా నేను కృతజ్ఞుడనే అన్న మాటను అపోస్తుడైన పౌలు తెలియచేస్తూ ఉన్నారు. అయితే తన తప్పు విషయంలో ఆయన అంటున్న మాట ఏంటి అంటే, తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక నేను కనికరింపబడ్డాను. అప్పుడు నాకు తెలియదు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శక్తి ఎటువంటి వారో, ఎటువంటి గొప్ప కార్యాలు ఆయన చేస్తూ ఉన్నారో అనే సత్యాన్ని నేను గ్రహించలేకపోయాను. కాబట్టి ప్రభువు నన్ను క్షమించి ఉన్నారు అని చెబుతూ క్రీస్తు యేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించెను. సో అంటే అపోస్తలుడైన పౌలు మీద యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక నమ్మకమైన వ్యక్తిగా ఆయన ఉండి ఉన్నారు. అదే సమయంలో మన ప్రభు యొక్క కృపను, యేసుక్రీస్తు నందున్న విశ్వాసమును ప్రేమను అత్యధికముగా విస్తరించెను. అపోస్తలుడైన పౌలు గారు వారి యొక్క జీవితంలో దేవుని యొక్క కృప అలాగే విశ్వాసము ప్రేమలో ఆయన అత్యధికముగా విస్తరించి ఉన్నారు. సో ఇంతగా దేవుడు అపోస్తలుడైన పౌల్ని హింసకుడు, దూషకుడు, హానికరుడు అయినప్పటికీ తను ఆయన యొక్క పరిచర్య ఎంత నమ్మకంగా చేస్తారో అనే ఒక గొప్ప దృఢమైన నమ్మిక పౌలు గారి మీద ఆయనకు ఉండి ఉన్నది. అందుకే పౌలు గారు అంటూ ఉన్నారు, నేను యేసుక్రీస్తు ప్రభు వారికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞుడనే అని చెప్తూ ఉన్నారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనం ఏమనుకుంటామంటే నేను మంచివాణ్ణి, మంచివాణ్ణి, నేను అంతా ఇంత అని అనుకుంటూ ఉంటాం. కానీ మన మీద యేసుక్రీస్తు ప్రభు వారికి అంత నమ్మిక, మనం ఎంత గొప్పగా పరిచర్య చేస్తామో అనే అంత నమ్మిక మన మీద ఉండలేకపోవచ్చు. ఎందుకంటే మనము అంత బలంగా ప్రభువు కొరకు నిలబడలేకపోతున్నాం కాబట్టి. అపోస్తలుడైన పౌలు ప్రభువు కొరకు ఎంతో బలంగా ఎటువంటి కష్టం వచ్చినా ప్రభువు కొరకు నిలబడి ఉన్నారు. ప్రభువు ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనకు అప్పగింపబడిన బాధ్యత ఏదైనప్పటికీ మనం నమ్మకంగా కొనసాగించగలము అనే నమ్మిక మన ప్రభువుకు మన మీద ఉందని మనం గ్రహించి క్రీస్తు కొరకు ఒక నమ్మకమైన సాధనాలుగా, నమ్మకమైన పరిచారకులుగా, నమ్మకమైన మనకిచ్చిన ప్రతి విషయంలో కూడా నమ్మకంగా ఉండునట్లుగా దేవుని యొక్క కృప మెండుగా మీకు కలుగును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. ఈ సమయమందు నీ బిడలమైన మేము మీ పాదాలు చెంతకొస్తూ ఉన్నాం. నాయన, అపోస్తలుడైన పౌలు హింసకుడు, దూషకుడు, హానికరుడైనప్పటికీ నాయన మీ యందు తనకున్న నమ్మికను బట్టి తన యందు మీరు సంపూర్తిగా నమ్మి ఉన్నారు. తను మీ కొరకు ఎంతో ఒక బలమైన సాధనంగా ఆయన మలచబడతారని మీరు నమ్మి ఉన్నారు. నాయన అట్టి విధంగానే ఆయన మీ కొరకు నిలబడిన రీతిని బట్టి మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. అలాగే ప్రభువా, మరి ఆ పౌలు గారు కూడా తండ్రి ఎంతో గొప్ప పరిచర్య చేయడానికి ఒక నమ్మకమైన సాధనంగా నాయన మీ కొరకు ఆయన పని చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నాయన మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావములు మీకే అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప నిత్యము మీకు తోడయుండి మిమ్మను నడిపించునుగాక. అమెన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.